TV999 NEWS కి స్వాగతం. నా పేరు వరుణ్. మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య జయంతిని పురస్కరించుకుని కలెక్టరేట్ మీటింగులో హాలులో శుక్రవారం నిర్వహించిన కార్యక్రమంలో సంజీవయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పిస్తున్న జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్. అనంతరం టీసీసీ డిఎల్ఆర్సీ జిల్లా సమావేశంలో పాల్గొన్న జిల్లా రెవెన్యూ అధికారి బిహెచ్ భవానీ శంకర్, సాంఘిక సంక్షేమ శాఖ డిడి రామారావు, ఇక బీసీ వెల్ఫేర్ అధికారిని Sridevi, DRDFO PD Lakshmipathi, collector AO Eswararao, ఇక ఎల్డీఎం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.